Aloo masala తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది బగారా రైస్లకు, జీరా రైస్లకు, రొట్టెలకు, చపాతీలకు అన్నిటికీ పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, రెండు ఆలు తీసుకొని ఇట్లా ఉడికించుకొని పెట్టుకున్న ఆలుగడ్డలు ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నూనె వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని హోల్ గరం గరం మసాలాలు మొత్తము వేసుకోవాలి. నూనె వేడైనాక ఈ సైడ్ రెండు ఉల్లిపాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్. మసాలాలు వేగినాక ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఉల్లిపాయ ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుందండి. ఇది బగారా రైస్లకు, జీరా రైస్లకు, బటర్ రైస్లకు, అన్నిట్లలకు, రొట్టెలలకు అన్నిట్లలకు మంచిగా సూట్ అయిపోతుంది. ఇవి మూడు టమాటాలు అండి. ఇవి ఒక ఏడెనిమిది కాజు, ఒక స్పూను గసగసాలు వేయించి నానబెట్టుకున్న ఒక అర్ధగంట ముందు. ఇవి ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఉల్లిపాయ మంచిగా వేగింది. వేగినాక ఫ్రెష్గా రోట్ల కషపిషగా దంచుకున్న ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ కచ్చపచ్చగా దంచుకుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగినాక కరివేపాకు రెమ్మలు, ఒక టీ స్పూను పసుపు. ఇదంతా మంచిగా వేగినాక ఈ మిక్సీకి వేసుకున్న కాజు, గసాలు, టమాటా, మసాలా మంచిగా వేగింది కదండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారము, రెండు స్పూన్లు ఉప్పు ఈ స్పూన్ తోటి, అంటే మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి.
ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర స్పూను జీలకర్ర పౌడరు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మసాలా ఉప్పు కారం అంతా మంచిగా వేగేలోపు ఆలు ఈ తొక్క అంతా తీసేసుకొని మ్యాష్ చేసుకుందాం. ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు ఒక నిమిషం పాటు నూనెలో మసాలాలంతా ఈ ఆలు వేగని ఒక నిమిషం తర్వాత కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు వేసుకొని ఇప్పుడు ఈ టైంలోనే ఉప్పు కారం ఉందో ఎట్లుందో చూసుకోవాలి. ఇప్పుడు ఉడకని ఉడికినిద్దాం. మంచిగా రెడీ అయిపోయిందండి ఆలు మసాలా. ఇక పర్ఫెక్ట్ గ్రేవీతో ఇంకా చల్లగా అయినాక ఇంక కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను బగారా రైస్ కూడా చేసుకున్నానండి. దీనికి కాంబినేషన్ బగారా రైస్. నచ్చిందా అండి వీడియో? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Comment, like, share.